అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేసుకోండి. తులారాశి వారు ఇన్ని రోజులకి వీరి కష్టాలు తీరబోతున్నాయి. వీరి పడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే అన్ని రకాల సమస్యల నుంచి వీరు విముక్తి కాబోతున్నారు. ఎందుకు అంటే ఒక స్త్రీ వల్ల వీరు ధనవంతులు కాబోతున్నారు. ఎవరు ఆ స్త్రీ అంటే సింహరాశిలో ఉన్నటువంటి ఒక స్త్రీ వల్ల ఈ రాశి వారు ధనవంతులు కాబోతున్నారు. సింహరాశిలో ఉండేటువంటి ఒక స్త్రీ ఈ రాశి వారికి పరిచయం కాబోతోంది. ఈ రాశి వారికి ఇప్పటికైనా సరే సింహరాశిలో ఉన్నటువంటి భార్య కానీ, లేదా సింహరాశిలో ఉన్నటువంటి స్నేహితురాలు కానీ, వాళ్ళ కుటుంబంలో సింహరాశి వాళ్ళు ఉన్నట్లయితే కనుక ఈ రాశి వారు విపరీతమైనటువంటి ధనలాభాన్ని చెందుతారు. అలాగే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటకు వచ్చి చాలా చక్కగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అదృష్టవంతులుగా మారతారు. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ఎలాంటి సమస్యకైనా 3 రోజుల పరిష్కారం.